నమస్కారం, Aksharalipiకి స్వాగతం. డిసెంబర్ 4 తారీఖున జరిగిన సంఘటనలు, ప్రముఖుల మరణాలు, జననాలు, అలాగే జాతీయ దినాలు, పండుగల గురించి తెలుసుకుంటున్నాం. డిసెంబర్ 4లో జరిగిన సంఘటనల గురించి తెలుసుకుందాం. 1829 సతీ సహగమన దురాచారాన్ని నిషేధించారు. 1936 అభ్యుదయ రచయితల సంఘం ఆరాసం ఏర్పడింది. ఇక ప్రముఖుల జననాల గురించి తెలుసుకుందాం. 1877 ఉన్నవ లక్ష్మీనారాయణ, గాంధేయవాది, సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు, తెలుగు నవల రచయిత. ఇతని మరణం 1958. 1998 కె శ్రీనివాసకృష్ణన్, భారతీయ భౌతిక శాస్త్రవేత్త, పద్మభూషణ్ గ్రహీత. ఇతని మరణం 1961. 1910 ఆర్ వెంకట్రామన్, భారత మాజీ రాష్ట్రపతి, రాజనీతివేత్త, రచయిత, స్వాతంత్ర సమరయోధుడు. ఇతని మరణం 2009. 1919 ఐకే గుజ్రాల్, భారత 13వ భారతదేశ ప్రధానమంత్రి, దౌత్యవేత్త. ఇతని మరణం 2012. 1922 ఘంటసాల వెంకటేశ్వరరావు, తెలుగు సినిమా సంగీత దర్శకుడు, నేపథ్య గాయకుడు. ఇతని మరణం 1974. అలాగే 1929 గడ్డం రాం రెడ్డి, దూర విద్యా ప్రముఖులు, సమాజశాస్త్ర విజ్ఞానంలో మేటి వ్యక్తి. వీరిని సార్వత్రిక విశ్వవిద్యాలయ పితామహుడు అని పిలుస్తారు. ఇతని మరణం 1995. 1945 ఇంద్రగంటి జానకి బాల, నవలా రచయిత్రి, కవయిత్రి, సంపాదకురాలు, ఆకాశవాణి లలిత సంగీత కళాకారిణి. 1962 ఆర్ గణేష్ 8 భాషలలో శతావధానం చేశారు. 1977 అజిత్ అగార్కర్, భారత క్రికెట్ జట్టు మాజీ క్రీడాకారుడు. 1981 రేణు దేశాయ్, తెలుగు నటి, రూపదర్శి, కాస్ట్యూమ్ డిజైనర్. 1982 ఆస్ట్రేలియాకు చెందిన ఒక వక్త, క్రైస్తవ మత ప్రచారకుడు నిక్ వుజుసిక్ జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. 2021 కొణిజేటి రోశయ్య, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల గవర్నర్గా పనిచేశారు. ఈయన జననం 1933. ఇక పండుగలు, జాతీయ దినాల గురించి తెలుసుకుందాం. జాతీయ దినాలు: భారతదేశ నౌకాదళ దినోత్సవాన్ని డిసెంబర్ 4న జరుపుకుంటారు. ఇక మనం ఇందులో ఒకరి గురించి తెలుసుకుందాం. జి రామరెడ్డిగా సుపరిచితులైన గడ్డం రాం రెడ్డి దూర విద్యా ప్రముఖులు, సమాజ శాస్త్ర విజ్ఞానంలో మేటి వ్యక్తి. వీరిని సార్వత్రిక విశ్వవిద్యాలయ పితామహుడుగా పరిగణిస్తారు. ఇతని జననం: వీరు 1929 డిసెంబర్ 4న కరీంనగర్ జిల్లా మైలారం గ్రామంలో జన్మించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రాజకీయ శాస్త్రంలో ఎంఏ పట్టా పొంది పిహెచ్డి స్వీకరించారు. 1977 వరకు అక్కడే ప్రొఫెసర్గా పనిచేశారు. 1977 నుండి 1982 మధ్యకాలంలో ఉపసంచాలకులుగా పనిచేశారు. వీరు హైదరాబాద్లోని భారత సమాజ విజ్ఞాన పరిశోధనా మండలి దక్షిణ ప్రాంతీయ కేంద్రానికి వ్యవస్థాపక డైరెక్టర్గా సమాజ శాస్త్రంలో పలు ప్రయోగాలు చేశారు. 1980 దశాబ్దంలో వీరు దూర విద్య వైపు దృష్టి మళ్లించి దానిపై విశేష అధ్యయనం చేశారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన బ్రిటిష్ ఓపెన్ యూనివర్సిటీ గురించి నిశితంగా పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరిక మేరకు సార్వత్రిక విశ్వవిద్యాలయం మన రాష్ట్రంలో ప్రారంభించే విషయంలో ఒక నివేదిక సమర్పించారు. దీనిని ప్రభుత్వం ఆమోదించింది. 1982లో దేశంలో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏర్పడింది. దీనిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంగా నామకరణం చేశారు. దీనికి మొదటి వైస్ ఛాన్సలర్గా వీరిని నియమించారు. వీరి కృషిని గుర్తించి భారత ప్రభుత్వం 1985లో ప్రారంభించిన ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా నియమించింది. అక్కడ వారు చేసిన కృషి అంతర్జాతీయ గుర్తింపు పొందింది. తర్వాత 1991లో భారత ప్రభుత్వం వీరిని కొత్త ఢిల్లీలోని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా నియమించింది. ప్రపంచంలోని ప్రముఖ సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని పరిశీలించి సార్వత్రిక వ్యవస్థకు ఒక చక్కని నమూనా తయారు చేసి తొలిసారిగా ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏర్పాటు చేసిన అంతర్జాతీయ సదస్సులో ప్రకటించారు. ఈ నమూనా పలు దేశాలలో సార్వత్రిక విశ్వవిద్యాలయాల ఏర్పాటు చేసుకోవడానికి తోడ్పడింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం తమ మొదటి సార్వత్రిక విశ్వవిద్యాలయానికి వీరిని సలహాదారుగా నియమించింది. ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలోను కొన్ని విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్ పట్టాలు ప్రదానం చేశాయి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని దూర విద్యా విభాగానికి వీరు పేరు పెట్టారు. వీరికి 1994 ప్రతిష్టాత్మకమైన శ్రీ రాజా లక్ష్మీ పురస్కారం ప్రదానం చేశారు. దూర విద్యా పితామహుడైన రామరెడ్డి గారు లండన్లో జూలై 2, 1995లో పరమపదించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.